నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా హృదయపూర్వ నమస్కారాలు. ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అయితే ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమలులోకి వచ్చింది. మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహైదు నవంబర్ పంతొమ్మిదిన ఒక గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నవంబర్ ఇరవై ఆరును రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల పదహైదు నవంబర్ ఇరవై ఆరుని మొదటి భారత రాజ్యాంగ దినోత్సవం అంబేద్కర్ జయంతి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. భారత రాజ్యాంగం దేశంలోని ప్రతి పౌరునికి స్వతంత్రంగా భారతదేశంలో జీవించడానికి సమాన హక్కు కల్పించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ్య పాత్ర పోషించారు. మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. రాజ్యాంగాన్ని భారత ప్రజలకు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో సమానత్వం లభించేలా, సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించేలా మరియు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలను ప్రజలకు రక్ష రక్షణ కవచాలుగా రూపొందించారు. రాజ్యాంగంపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు రాజ్యాంగ విలువలను ప్రచారం చేయడమే ఈ దినోత్సవ ఈ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం.